అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. అఖండ 2 సినిమా ఎలా ఉందో చూద్దాం. అఖండ 2 సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. అఘోరి బాలయ్య విలన్ని పట్టుకుని నేలకేసి టపీ టపీమని బాదుతూ ఉంటాడు. ఆ సన్నివేశం ఎలా ఉంటుంది అంటే, బట్టలు ఉతికేటప్పుడు బట్టల్ని బండకేసి బాదుతాం కదా, అలానే ఉంటుందన్నమాట. కాకపోతే విలన్న కాదు, మనల్ని అంటే సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులను బండకేసి టపీ టపీమని కొడుతున్నట్లు ఉంటుందన్నమాట ఆ సన్నివేశం. అఖండ 1 ఇచ్చిన జోష్లో 0.0001% కూడా ఈ అఖండ 2 ఇవ్వలేదనే చెప్పాలి. అభిమానులే, బాలయ్య బాబు అభిమానులే తలపట్టేసుకున్నారు. అఖండ 1లో ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా ఉంటుందన్నమాట, చిన్న బాలయ్య భార్య. ఆమె పాత్రను ఈ రెండో భాగంలో చంపేశారు, ఫోటో తగిలించి దండేశారు. ఆ పాత్ర చనిపోవడానికి ఎటువంటి కారణం చూపించలేదు. ఈ సినిమాలో చిన్న బాలయ్యకు 17 ఏళ్ల కూతురు ఉంటుందన్నమాట. అంటే కథ ప్రకారం చిన్న బాలయ్యకు ప్రజ్ఞా జైస్వాల్కు వయసు దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాలైనా ఉంటాయన్నమాట. 17 ఏళ్ళు వచ్చిన కూతురిని పెట్టుకుని 50 ఏళ్ల వయసులో మాస్ మసాలా పాటలు ఏంట్రా అని అభిమానులు అడుగుతారు అని ఏం చేశారంటే ప్రజ్ఞా జైస్వాల్ పాత్రని చంపేసి దండేస్తారనమాట. కుర్ర హీరోయిన్ అయిన సంయుక్త మీనన్ని పెట్టి మాస్ మసాలా పాట ఒకటి పెట్టారు. బాలయ్య ప్రతి సినిమాలో ఇంతే, కథకు అవసరం ఉన్నా లేకపోయినా ఒక కుర్ర హీరోయిన్ని పెడతారు. ఆ హీరోయిన్ ఏమో చిన్న బాలయ్యని చూసి చొంగగార్చుకుంటూ ఉంటుందన్నమాట. ప్రపంచం మొత్తం మీద ఈడే ధీరుడు, ఈడే వీరుడు, ఈడే సురుడు, ఇంకెవ్వడు మగాడే లేడు అన్నట్టు చిన్న బాలయ్యని చూసి సొంగ కార్చుకుంటూ ఉంటుంది. ఒక మాస్ మసాలా పాట కూడా ఒకటి వేసుకుంటుంటుంది అనమాట. బాలయ్య ప్రతి సినిమాలో ఇదే. అవసరమా మాస్ మసాలా? అది కాదు బోయమామ, ప్రతి సినిమాలో కుర్ర హీరోయిన్తో బాలయ్యకు ఒక మాస్ మసాలా పాట పెట్టాలని ఖచ్చితమైన నియమం ఏమన్నా ఉందా ఏంటి? అవసరమా? ఒక పక్క సనాతన ధర్మం అని, ఇంకో పక్క హైందవ ధర్మాన్ని మాట్లాడుతూనే ఈ మాస్ మసాలా పాట అవసరమా అని నేను అడుగుతున్నాను. సాధారణంగా బోయమామ తన సినిమాల్లో పాత్రలకు పెద్ద పెద్ద క్వాలిఫికేషన్లు అంటగడుతూ ఉంటాడు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో topper, ethical hacker, firewall cracker, చింతపండుతో చేసిన బర్గరు, నమిలి పాడేసిన బూమరు, ఇలా ఏవేవో చెబుతూ ఉంటాడనమాట. ఈ సినిమాలో ఇంకా దారుణం అయ్యా, చిన్న బాలయ్యకు ఒక 17 ఏళ్ల కూతురు ఉంటుంది కదా, ఆ పిల్ల బయో సైంటిస్ట్ అంట. ఆర్మీ జవాన్ల కోసం వ్యాక్సిన్ కనిపెట్టేసిందంట. ఓర్ నాయనో ఓర్ నాయనో, ఏంది బోయమామ ఇది? బోయమామ సినిమా చూడాలంటే బుర్ర ఇంట్లో పెట్టేసి థియేటర్కి వెళ్ళాలి అని ఒక నియమ నిబంధన ఉంది. అది మాకు తెలుసు, మేము ఒప్పుకుంటాం. అలాగని మరీ ఇంత దారుణమా? 17 ఏళ్ల పిల్ల జీవశాస్త్రవేత్త అయిపోయిందా? భయంకరమైన వైరస్ కోసం ఒక యాంటీబయోటిక్ వ్యాక్సిన్ కనిపెట్టేసిందా? అసలు ఎక్కడ ఎలా నమ్మాలి, మేము ఎందుకు నమ్మాలి? అసలు ఏం నేర్చుకుంది, ఏం చదివింది ఆ పాప? సినిమాలో ఆ పిల్లని చూస్తే ఎలా ఉంటుందంటే కనీసం ఇంటర్ అయినా పాస్ అయిందా అని మనకు అనిపిస్తుంది అనమాట. ఆ పాప సైంటిస్ట్ అంట. ఆ పిల్లకి ఇంటర్వెల్ ముందు విలన్ గ్యాంగ్ నుండి ఒక ఆపద వస్తుంది. తను కనిపెట్టిన వ్యాక్సిన్ తీసుకుని పారిపోతూ ఉంటుంది. పిల్లను తరుముతూ ఉంటారనమాట ఈ విలన్లు. ఈ పాప పారిపోయే విధానం చూస్తే పిచ్చ కామెడీగా ఉంటుంది. భయపడి పారిపోతున్నట్లే ఉండదు. భూమి కందిపోతుందేమో, నేలకు బొబ్బలు వచ్చేస్తాయేమో అన్నట్టుగా చిన్నగా మెల్లమెల్లగా పరిగెడుతూ ఉంటుందన్నమాట.
ఆ అమ్మాయికి నిజ జీవితంలో కూడా పరిగెట్టడం చేత కాదేమో, కొంచెం ట్రైనింగ్ ఇచ్చి ఆ సీన్ చిత్రీకరించాల్సింది కదా. సినిమా మొత్తం ఇలానే ఉంటుంది, ఎక్కడ కూడా ఎమోషన్ అనేది ఉండదు. ఫస్ట్ హాఫ్లో అఘోరి బాలయ్య, చిన్న బాలయ్య ఇద్దరివి కలిపి ఒక 20 నిమిషాల సీన్లు కూడా ఉండవన్నమాట. అంటే ఫస్ట్ హాఫ్లో బాలయ్య కనిపించేది 20 నిమిషాలు కూడా ఉండదు. పోయిన దసరాకి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా వచ్చింది కదా, అందులో ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ సన్నివేశాలు అన్నీ కలిపితే పావు గంట కూడా ఉండదన్నమాట. అది చూసి అఖండ 2 ఫస్ట్ హాఫ్ని ఎడిట్ చేసినట్లున్నారు. అక్కడ ఓజీలో వర్కౌట్ అయింది కానీ ఇక్కడ బాలయ్యకి బెడ్స్ కొట్టింది అని చెప్పాలి. దారుణాతి దారుణంగా బెడ్స్ కొట్టింది అని చెప్పాలి. అసలు బాలయ్య బోయ కాంబో అంటేనే జనాలు ఎందుకు వస్తారు? పవర్ఫుల్ మాస్ డైలాగుల కోసం, గూస్ బంప్స్ తెప్పించే యాక్షన్ ఎపిసోడ్స్ కోసం. కానీ ఇక్కడ మాస్ డైలాగ్స్ బదులుగా ప్రవచనాలు చెప్పించారు. ఫైట్స్ అన్నింటినీ క్రింజ్ ప్రోమాక్స్ కామెడీ చేసి పడేశారనమాట. బాలయ్య బోయ కాంబినేషన్ అంటేనే సెకండ్ హాఫ్ పీక్స్లో ఉంటుంది. సెకండ్ హాఫ్ అంతా హై వోల్టేజ్తో ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ సెకండ్ హాఫ్ కథ ఇంచు కూడా కదలదు, ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటుంది. అఖండ పార్ట్ 1 వచ్చినప్పుడు ఇంటర్వెల్ అప్పుడు సినిమా అయిపోయాక అభిమానులంతా జై బాలయ్య జై బాలయ్య అంటూ కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేశారు. కానీ ఇప్పుడు అరవలేక తలపట్టుకున్నారనమాట. అసలు సినిమాలో ఎక్కడా కూడా హైప్ ఇచ్చే మూమెంటే లేదు. ఆ అభిమానులు మాత్రం ఏం చేస్తారు, ఎందుకు అరుస్తారు, ఎలా అరుస్తారు? సినిమా చివరిలో బాలయ్య డైలాగులు కొన్ని ఉంటాయన్నమాట. కొండల్లో తొండలను తినే మీరెక్కడా, పిల్లలతో పురుగులను తినిపించే మీరెక్కడా అని ఏవేవో పిచ్చి పిచ్చి డైలాగులు వాగుతూ ఉంటాడు. అవసరమా ఈ డైలాగులు? ఆహా, అవసరమా నేను అడుగుతున్నా. చైనా వాళ్ళని కించపరిచే డైలాగులు అవసరమా? సనాతన ధర్మం అందరినీ గౌరవించమని చెప్తుంది. ఈ రకంగా వేరే వాళ్ళ జీవన విధానాన్ని, ఇతరుల ఆహార అలవాట్లను కించపరచమని ఎక్కడా మన ధర్మం చెప్పలేదు. విమర్శించవచ్చు వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ ఆహార పద్ధతుల్ని విమర్శించవచ్చు. విమర్శించడానికి కించపరచడానికి తేడా తెలియని ఎదవలే ఈ డైలాగులు రాశారని నా అభిప్రాయం. సినిమా చూస్తుంటే మనకు ఒక విషయం బాగా అర్థమవుతుంది. సినిమాను వేగంగా చిత్రీకరించేశారని, గబగబా గబగబా కావాలని సాప చుట్టేసినట్టు చుట్టేశారని మనకు అర్థమవుతుంది. ఆలస్యమైనా కానీ కొంచెం సమయం తీసుకుని కథనాన్ని పక్కాగా తయారు చేసుకుని సినిమాని తీయాల్సింది. ఫైట్స్ను కూడా పక్కాగా ప్లాన్ చేసి కంపోజ్ చేయాల్సింది. సినిమా బాగా వచ్చుండేది. అఖండ 1 మంచి లాభాలు తీసుకొచ్చింది. దాన్ని క్యాష్ చేసుకోవడానికే ఈ సినిమా తీసినట్లు ఉంది తప్పితే సినిమాలో పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. దర్శకుడు బోయపాటి శ్రీను ప్రచారంలో భాగంగా హిందీలో కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఒక హిందీ ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, ఆల్రెడీ హమ్నే బోలా కాషన్ కే బారేమే అని అన్నారనమాట. దాని అర్థం ఏమిటంటే, నేను ముందే చెప్పాను ప్రమాదం గురించి అని. ఆ ప్రమాదం ఏంటో ఆయన చెప్పినప్పుడు అర్థం కాలేదు. ఆ ప్రమాదం మరెవరికో కాదు, మనకేనమాట. సినిమాను చూడడానికి వచ్చిన ప్రేక్షకులకే ఆ ప్రమాదం. సినిమా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నా విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.